ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా మడకశిర అర్బన్ సీఐ మనోహర్ ఈ రోజు సాయంత్రం కదిరేపల్లి గ్రామంలో గస్తీ తిరిగి ప్రజలకు చైతన్య పరచడంలో భాగంగా ప్రజలతో సీఐ మాట్లాడుతూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాలని, ప్రజలకు ఏదైనా సమస్య వస్తే వెంటనే తనను సంప్రదించాలని, సకాలంలో స్పందించి పరిష్కారం దిశగా వెళ్తామని, పోలీసులతో ప్రజలు మమేకమై ఉండాలని, గుట్కా, మట్కా, జూదం, కర్ణాటక మద్యం అలాంటివి గ్రామంలో అమ్మడం, ఆడడం జరిగితే వెంటనే తమకు సమాచారం ఇవ్వాలని, ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో గ్రామాలలో ఎలాంటి గొడవలకు తావు లేకుండా జాగ్రత్తగా ఉండాలని గ్రామ ప్రజలను కోరారు. ఏఆర్ ఫైవ్ న్యూస్ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈశ్వర్.
గురించి ఎలాంటి సమస్యలు తలెత్తకుండా ముందస్తుగా ఈ అవేర్నెస్ ప్రోగ్రాముని చేయడం జరుగుతుంది. వాటి వల్ల సమస్యలు, వాటి వల్ల నష్టాలు తెలియజేస్తూ ప్రశాంతమైన వాతావరణంలో సహకరించాలని చెప్పేసి మన గ్రామస్తులను కోరడం జరిగింది. అదేవిధంగా ఏదైనా అసాంఘిక కార్యక్రమాలు ఏవైనా జరుగుతూ ఉంటే కనుక మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే వారి వివరాలను కూడా గోప్యంగా ఉంచుతూ ఖచ్చితంగా వాటిపైన కఠినమైన చర్యలు తీసుకొని అలాంటివి జరగకుండా ఉంటూ ప్రశాంతమైన వాతావరణం గ్రామాల్లో కల్పించాలనే ఉద్దేశంతో ఇట్లా పల్లెల్లో సందర్శించడము, తర్వాత ఇక్కడ ఉండే పరిస్థితులను కనుక్కొని ఆ పరంగా ఎక్కువగా చర్యలు తీసుకొని ముందస్తుగా కొన్ని అవేర్నెస్ ప్రోగ్రాంలు చేయడం కోసం ఇక్కడికి రావడం జరిగింది.